హాయ్ అండి. నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్‌కి. మనమైతే గనక గౌహతి నుంచి స్టార్ట్ అయ్యాము కామాఖ్యాదేవి శక్తిపీఠం దర్శనం చేసుకోవడానికి. 18 శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం కామాఖ్య తల్లి. అమ్మవారు ఎంతో మహిమగల తల్లి. ఈ తల్లి దర్శనానికి ఎంత టైం పట్టింది? మేము ఏ టికెట్‌లో వెళ్ళాము? అలాగే మాకు ఎంత ఖర్చయ్యింది? ఇక్కడ ఉండడానికి ఆప్షన్ ఏంటి? ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో ఇస్తాను కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. స్కిప్ చేయొద్దు. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు ఎక్కువ శాతం షాపింగ్ కన్నా కూడా దేవాలయాల గురించే పెడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా! మొత్తం మా 40 మంది వెహికల్స్ అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడి నుంచి గౌహతి నుంచి కామాఖ్య తల్లి దర్శనానికైతే స్టార్ట్ అయిపోయాము. మాకు ఎంత టైం పట్టింది? ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో ఉంటది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కామాఖ్యాదేవి దేవాలయానికైతే చేరుకున్నాం మేమందరూ కూడా. ఇక్కడ మేమైతే లగేజ్ గట్టా ఏమీ తెచ్చుకోలేని మూలనే మేము లాకర్ రూమ్ అయితే యూజ్ చేసుకోలేదు. ఇక్కడ లాకర్ రూమ్ ఫెసిలిటీ అయితే ఉంటది. లాకర్ రూమ్‌లో మీరు షూసు, అలాగే మీ బ్యాగ్స్ అన్నీ కూడా మీరు లాకర్ రూమ్‌లో పెట్టుకోవచ్చు. అలాగే లాకర్ రూమ్‌కి ఎదురుగుండానే టోకెన్ టికెట్స్ అని చెప్పి మనకి లైన్ ఉంటది. అంటే మీరు తెల్లవారుజామునే వెళ్ళినా మీకు లైన్ కనిపిస్తది. ఈవెన్ రాత్రి 11 గంటల నుంచి కూడా చాలా మట్టుకు లైన్ అయితే ఉంటది. టోకెన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ దర్శనం ద్వారా వెళ్ళొచ్చు. వాళ్ళకేంటంటే గర్భగుడిలో అమ్మవారిని ముట్టుకునే అదృష్టం కలుగుతది. అలాగే వీఐపీ టికెట్స్ తీసుకున్న వాళ్ళకి కూడా గర్భగుడిలోకెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత పండితుల ద్వారా చాలామందయితే డబ్బులు కట్టి వెళ్తారు. వాళ్ళెవరిని కూడా గర్భగుడిలోకైతే పంపించరు. కొంతమంది దగ్గర 200 నుంచి 1000 రూపాయల వరకు తీసుకుంటారు పండితులు. గర్భగుడి నుంచి కాకుండా గర్భగుడి బయట నుంచే దర్శనం చేసి అయితే పంపించేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఎక్కువ శాతం కామాఖ్యలో పండితుల ద్వారా మోసపోతూ ఉంటారు. ఎవరు కూడా దయచేసి కామాఖ్య దర్శనం వెళ్ళినప్పుడు మీరు పండితులకు డబ్బులిచ్చి మోసపోకండి. ఒకటి, ఫ్రీ లైన్‌లో నుంచోండి. టోకెన్ తీసుకున్న తర్వాత మీరు మీ లైన్‌లోకి వెళ్ళిపోవచ్చు. ఈ లైన్ వచ్చి అమ్మవారి గుడి ఉన్నది కదా! మెయిన్ గుడి. మెయిన్ గుడి ఎంట్రన్స్‌కి కుడివైపు అయితే ఉంటది. ఎడమవైపు కూడా మీరు చెప్పులు పెట్టుకోవచ్చు. చెప్పులకైతే 10 రూపీస్ పర్ జత. నేనైతే గనక మా వోళ్ళంతా లైన్‌లో ఉన్నారు. ఇక్కడ గుడి ప్రాంగణంలో ఏమేమి ఉన్నాయి? ఏమైనా కొత్తగా మార్పులు, చేర్పులు చేశారా? ఇవన్నీ వివరాలు తెలుసుకోవడానికైతే వచ్చాను. ఇక్కడ ఒక పండితుడైతే మనకు కనిపించారు. ఆయనేంటంటే, నేను ఇవాళ 10 మంది దర్శనం చేయించగలను. రేపు ఒక 10 మందిని అలా అన్నారు. అయితే కాకపోతే ఏంటంటే ముందే అమౌంట్ ఇచ్చేయండి అని అడిగారు. మేమైతే గనక ముందే అమౌంట్ ఇవ్వం. మీరు టికెట్స్ ఇచ్చిన తర్వాత అమౌంట్ తీసుకోండి అని చెప్పాం. కాబట్టి మీరు ఇలాంటి పండితులు మాత్రం దయచేసి నమ్మవద్దు. మీరు డబ్బు ఇచ్చిన తర్వాత పండితులైతే మాయమైపోతారు. మేమైతే గనక ఫ్రీ లైన్‌లో మా వాళ్ళందరూ కూడా ఫ్రీ లైన్‌లోకి వెళ్ళిపోయారు. ఫ్రీ లైన్ చూస్తున్నారు కదా టోకెన్. ఈ లోపల మళ్ళీ మనకేంటంటే సిట్టింగ్ వైస్‌గా కూర్చోబెడతారు. చాలా టైం పడతది. కేవలం టోకెన్‌కే 3 to 4 hours అయితే పట్టింది. ఈ టోకెన్ లైన్‌కి. చూస్తున్నారు కదా! ఇది బయట నుంచి క్యూ ఇంకా చివరి వరకు ఎక్కడైతే మనకి ఆటోలు దింపుతాయో అక్కడి నుంచి స్టార్ట్ అయిన లైను ఇంక ఇక్కడికి ఎండ్ అయినా లోపల ఇంకా లైన్స్ అయితే ఉన్నాయి. లోపల ఏ విధంగా లైన్‌లున్నాయి ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి. పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదా! ఈ లైన్స్‌లో ఏంటంటే వీళ్ళ లాంగ్వేజ్ అంటే వీళ్ళ భాష వచ్చిన వాళ్ళకి వీళ్ళోళ్ళు మాత్రమే సింగిల్ ఉన్న 10 మెంబర్స్ ఉన్న మధ్యలో యాడ్ చేసుకుంటున్నారు. అదే గనక వేరే లాంగ్వేజ్ అంటే మన తెలుగు గానీ, లేదంటే తమిళ వాళ్ళు గానీ ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం వీళ్ళు అస్సలు ఒక్క పర్సన్ కూడా లోపలికైతే అలౌ చేయడం లేదు. ఈవెన్ సెక్యూరిటీ గార్డ్‌తో సహా.
కామాఖ్యాదేవి గుడి ప్రాంగణంలో ఏదైతే ఫ్రీ దర్శనం ఉందో రోజుకి 2000 మాత్రమే టోకెన్స్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ ద్వారా 2000 మందికి మాత్రమే దర్శనం అయితే గర్భగుడి దర్శనం అవుతుంది. మీరు బయట లైన్ చూశారు కదా, ఆ లైన్లోంచి ఈ లోపలికి వచ్చేంత వరకు కూడా దయచేసి మీరు గ్రూప్గా ఉంటే కనుక విడిపోవద్దు. ఎందుకంటే ఇద్దరు కానీ 10 మంది కానీ 30 మంది కానీ లోపలుండి ఇద్దరు బయట ఉన్నా కూడా ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ అయితే కనుక వాళ్ళని అలౌ చేయరు. మళ్ళీ లాక్ తీసేంత వరకు కూడా వాళ్ళు బయటే ఉండాలి. మిగతా వాళ్ళు లోపల ఉంటారు. అయితే లోపల వాళ్ళు కూడా చాలా దగ్గర దగ్గర 2 to 3 hours అయితే పడుతుంది. అయితే ఇంకొకటి ఉంది, లోపలికి వచ్చిన తర్వాత మనం టోకెన్ తీసుకుని మనం బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చేయవచ్చు. అయితే ఇక్కడ టోకెన్ ఇచ్చిన తర్వాత అమ్మవారి గుడి దగ్గర నుంచి లైన్ అయితే ఉంటుంది ఫ్రీ దర్శనానికి. అక్కడ కూడా ఇలాగే సిట్టింగ్ వైజ్గా రూమ్స్ ఉంటాయి. మనం కూర్చున్నాక ఒక్కొక్క రూమ్ని అయితే కనుక వాళ్ళు వదులుతూ ఉంటారు. ఫ్రీ లైన్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ టోకెన్ తీసుకుని బయటకు వచ్చి టిఫిన్స్ కానీ భోజనాలు కానీ చేసుకుని మళ్ళీ లైన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే మాకైతే కనుక మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యామన్నాం కదా లైన్లో నుంచుని. ఈ లోపలికి వచ్చి టికెట్ తీసుకుంటలోకి మాకు అందరికీ కూడా 12 అయిందండి. 12 గంటల తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వడం క్లోజ్ చేసేసారు. ఎందుకంటే ఇంక 2000 టికెట్లు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి. మీరు పైన చూస్తున్నారు కదా, టీవీ స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్ మీద రోజుకి ఎన్ని టికెట్లు అవుతున్నాయి అన్నది చూపిస్తూ ఉంటారు. మేము టోకెన్స్ తీసుకున్న తర్వాత 12:30 లోపులోనే మా వాళ్ళందరూ కూడా ఫ్రీ లైన్ దర్శనానికి అయితే వెళ్ళిపోయారు. అయితే అక్కడ రూమ్ నెంబర్ 1లో ఉంచారు. ఆ తర్వాత రూమ్ నెంబర్ 2 అలాగా మారుతూ వచ్చారు. వాళ్ళ దర్శనం అవుతులోకి ఎంత టైం పట్టింది, అలాగే వాళ్ళకి దర్శనం ఎలాగయ్యింది అన్నది మనం తెలుసుకుందాము. మేమైతే కనుక విఐపి టికెట్స్ అయితే అరేంజ్మెంట్ చేశాను. ఒక 6 టికెట్స్, 6 టికెట్స్ అరేంజ్మెంట్ చేయడం వల్ల మధ్యాహ్నం 2 గంటల టైంకి అయితే వచ్చింది మాకు. 2 గంటల టైం వల్ల గుడి ప్రాంగణంలోనే మాకు లైన్లోనే కూర్చునే అవకాశం అయితే వచ్చింది. నేనైతే కనుక టోకెన్ తీసుకుని బయటకు వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను, శుక్లామాత దర్శనం. ఫ్రీ దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు దర్శనం అయిపోయిన అనంతరం బయటకు వచ్చాక శుక్లామాత దర్శనం చేసుకోవచ్చు. అలాగే గుడి ప్రాంగణంలో ఏమేమి దేవాలయాలు ఉన్నాయో చెప్తాను. చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్నది విఐపి టికెట్స్ అండి. 501 రూపాయి టికెట్స్ అయితే అలా ఉంటుంది. ఇది అయితే కనుక ఫ్రీ దర్శనం టోకెన్ టికెట్. ఫ్రీ దర్శనం టోకెన్ టికెట్ కావాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో నుంచోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక టికెట్ మాత్రమే ఇస్తారు. అది కూడా మీ ఫోటో అయితే తీసి. మీరు బ్రాహ్మణులు పెట్టుకున్నట్లయితే కనుక లోపల కూడా మీ గోత్రనామాలు చెప్తారు గర్భగుడి బయట. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా కామాఖ్యాదేవి మంత్రాలు అయితే చెప్తారు. అలాగే మా వాళ్ళకి ఎంత టైం పట్టింది, మాకెంత టైం పట్టింది, ఈ లోపల ప్రాంగణంలో ఏమేమి చూడొచ్చు చూద్దామా?
నమస్తే అమ్మ, మీ పేరండి?
సూర్యప్రకాష్.
అమ్మ పేరు?
నా పేరు వరలక్ష్మి.
వరలక్ష్మి. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది రాజమండ్రి.
రాజమండ్రి నుంచి. మీకు దర్శనం అయిందండి కామాఖ్యాదేవి దర్శనం?
పొద్దుట 6ంటికి వెళ్తే అమ్మ రాత్రి 7, 7:30కి వచ్చాం బయటికి.
ఆన్లైన్ టికెట్ అండి?
కాదండి, general.
General ticket. General ticket ఎవరి కాళ్ళు వెళ్ళాలా లేదంటే
ఎవరి కాళ్ళు వెళ్ళామమ్మ?
ఇంకొకరు ఉన్నారు టికెట్ ఇవ్వండి అంటే అలాగే
అలాగే.
లేదమ్మా.
ఏం లేదు.
మా ద్వారాకి రెండు టికెట్లు ఇచ్చారు. ఆ రెండు టికెట్లు తీసుకుని మేము దర్శనానికి వెళ్ళాము, లైన్లో ఉన్నాము.
అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగిందమ్మా.
బాగా.
అమ్మవారిని ముట్టుకున్నామమ్మా, అమ్మవారి నీళ్ళు తీర్థం తీసుకున్నాము, నీళ్ళు చల్లుకున్నాము, జాకెట్ ముక్కలు లాంటివి ఇచ్చారు, తెచ్చుకున్నాము. బాగా జరిగింది.
మీకు ఎలా అనిపించిందండి?
మాకు చాలా హ్యాపీ, బాగా జరిగింది.
బాగా దర్శనం అయింది. Thank you అండి.
Thank you అమ్మ.
అనంతరం లోపడైతే దీపారాధనలు చేసుకోవచ్చు. అనపర్తి వాళ్ళు ఒక 5 మంది అయితే 365 తెచ్చారు. వాళ్ళ గోత్రాలు గట్టి చెప్పి ఇచ్చారు. సో ఆ గోత్రాలు చెప్పి ఇక్కడ ప్రాంగణంలో వెలిగించడం జరిగింది. అలాగే అనపర్తిలోనే షాప్ అయిన 300 రూపీస్ ఇచ్చారు.
గర్భగుడిలోని అమ్మవారి పక్కనే ప్లేట్ అయితే ఉంటుందో అందులో దక్షిణ తాంబూలాలన్నీ కూడా అక్కడే వేస్తారు. అయితే మేము ఎప్పుడు కూడా అమ్మవారి దగ్గరే వేస్తాం కాబట్టి ఆయన ఇచ్చిన డబ్బులు కూడా అమ్మవారి దగ్గరే వేసేసాము. ఆ తర్వాత మేము బయటకు వస్తులోకి మాకు 4:30 అయింది. అంటే మేము 2:30కి దర్శనానికి వెళ్ళి 4:30కే మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, దీపారాధన మండపం దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్నది మహాలక్ష్మీదేవి అమ్మవారు. అమ్మవారికి ఎదురుగుండానే పెద్ద రాయి కనిపించింది కదా, దానిపైన అయితే నందీశ్వరుడు. నందీశ్వరుడు దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ ఇంకా చిన్న చిన్న ఉపాలయాలు అయితే ఉన్నాయి. అలాగే కామాఖ్యాదేవి గుడి లోపడే చిన్న కొలనైతే ఉన్నది. మనకి అవినప్పుడు అక్కడ స్నానం చేయొచ్చు.
ఈ కొలనులో స్నానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు ఇక్కడ వాళ్ళు. అలాగే ఈ అమ్మవారిని దర్శనం చేసుకునే వాళ్ళు కొలంలో స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారు. అలాగే ఇక్కడ చిన్న చిన్న ఉపాలయాలు
ఉప ఆలయాలతో పాటు అమ్మవారి ఎదురుగుండానే ఇంకొక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ లోపల మనం ఏదైతే అమ్మవారిని మేకపోతును కానీ, పావురాలను కానీ, చేపలు కానీ అంటే బలి ఇస్తామని మొక్కుకుంటామో అక్కడ బలి అయితే ఇస్తారు. బలిపీఠం అయితే ఉంది. అయితే ఈ బలిపీఠం ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు అని చెప్పి పూర్వం నుంచి చెప్తారు. కాకపోతే ఇప్పుడు ట్రెండ్ మారిపోవడంతో ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ప్రత్యేకించి దాన్ని చూడాలి అని చెప్పి వెళ్తుంటారు, కానీ అస్సలు చూడకూడదు. చూస్తున్నారు కదా, ఇక్కడ మాకైతే 4:30కి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాం. మా వాళ్ళకైతే కనుక ఈవినింగ్ 8 అయిపోయింది. వాళ్ళు దర్శనం చేసుకుని బయటకు వస్తుల్లోకి. మాకు దర్శనం అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే చూస్తున్నారు కదా, కామాఖ్యాదేవి గుడి చుట్టూ కూడా శిల్ప సంపద చాలా బాగుంటది. అలాగే ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తది. ఇక్కడ మహాగణపతుడిని మనం ఏదైనా కోరుకుని రూపాయి కాసు అందిస్తే కనుక నెరవేరితే తప్పకుండా రూపాయి కాసు అతుక్కుపోద్ది.
మీ పేరండి?
నా పేరు రమణ.
రమణ. మీ పేరండి?
ప్రభావతి.
ప్రభావతి గారు. కామాఖ్య తల్లి దర్శనం అయిందండి?
చాలా బాగా అయిందండి. మార్నింగ్ 7కి వెళ్ళాం.
ఈవినింగ్ 7 కల్లా బయటకు వచ్చేసాం.
బయటకు వస్తాం. విఐపి టికెట్ అండి?
ఈ normal ticket.
Normal ticket.
Normal ticket.
Normal ticket ఒకరికి ఒకటా?
Free. ఒక్కొక్కరికి ఒకటి అండి.
ఓకే. గర్భగుడి లోపలికంటూ వెళ్ళారు, తల్లిని ముట్టుకున్నారా?
వెళ్ళామండి. అమ్మవారిని ముట్టుకున్నాం, వాటర్ని పంతులు గారు నెత్తి మీద చిమ్మారు, ఉదకం తీసుకున్నాం.
ఓకే.
ఒక 5 నిమిషాలు పక్క నుండి అలా చూడనిచ్చారు, చూసాం. చాలా బాగా దర్శనం అయింది.
దర్శనం బాగా అయిందండి.
సూపర్. బయటకు వచ్చి ఒత్తులు వెలిగించుకున్నాం, గుళ్ళన్నీ దర్శించుకున్నాం.
బొగలామాత
మొగలే.
మేము వెళ్ళామండి.
మీరు వెళ్ళారా? మీరు అమ్మగారి గురించి ఉండిపోయారు, ఆగిపోయారు.
ఆగిపోయామండి. అమ్మ నడలేకపోతున్నారని.
మేము వెళ్ళాము, చాలా బాగుంది. బగలామాత గుడి చాలా వెళ్ళామండి, బాగుంది, చాలా బాగుంది.
బగలామాత వెళ్ళారండి. దీపాలు వెలిగించే దగ్గర లక్ష్మీదేవి గుడి ఉంది చూసారా?
చూసాం.
లక్ష్మీదేవి లోపల
ఉందండి, చూసాం.
మీకు హ్యాపీ అనిపించిందా దర్శనం, అమ్మవారి దర్శనంతో?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా ఫుల్ హ్యాపీ.
మా మేడం గారు కూడా చాలా బాగా తీసుకెళ్ళి అన్ని బాగా చూపించారండి.
అయ్యా,
Very very thanks.
చాలా బాగా చూపించారు.
Next time మీరు మళ్ళీ మీరు అనుకున్నవన్నీ అయిపోయి మీరు మళ్ళీ హ్యాపీగా దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవుడు ఆశీస్సులు. Thank you.
Thank you అండి. హాయ్ అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు అనంతలక్ష్మి మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి వచ్చాం మేడం. చాలా బాగా ఉంది మేడం. చాలా చక్కగా
తల్లిని ముట్టుకున్నారా? చేతులతో స్పర్శ చేశారా?
తల్లిని ముట్టుకున్నాము, నీళ్ళు తాగాము, చక్కగా ప్రశాంతంగా లైన్గా వెళ్ళి లైన్గా చూసి క్రమశిక్షణ బాగుంది మేడం.
నీళ్ళు తాగారా? చాలా మంది కామాఖ్యాదేవి దర్శనం 2 గంటల్లో 3 గంటలు అయిపోతుంది అన్నారు. మీకేమైనా 2 గంటలు అయిపోయిందా?
ఏమి కాదు,
పొద్దున 6ంటికి వెళ్ళాం,
సాయంత్రం 6ంటికి 6:30కు వచ్చాం బయటికి.
సాయంత్రం పొద్దున్న 6ంటికి వెళ్ళి సాయంత్రం 6:30కు వచ్చారు.
పొద్దున్న 6ంటికి వెళ్ళి 6:30.
ఇక్కడ కామాఖ్యాదేవి దర్శనం అయిపోయిన అనంతరం మీరు తారాదేవిని అలాగే కాళికామాత దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. అయితే చూస్తున్నారు కదా, కాళికాదేవి అమ్మవారిని మనం తాకాలి అంటే కనుక భోజనం చేయకుండా ఉంటేనే అమ్మవారి విగ్రహాన్ని తాకొచ్చు. భోజనం చేసినట్లయితే కనుక ఆ రోజుకి అమ్మవారి విగ్రహాన్ని తాకకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే కామాఖ్యాదేవి గుడి చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఉండడానికి చాలా అవైలబుల్ రూమ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ ఎక్కువ, 2000, 2500 అలా ఉన్నాయి, 3000, 4000 వరకు ఉన్నాయి. చెకింగ్ టైమింగ్ వచ్చి 11:30 నుంచి 12 అండి. అలాగే చెక్అవుట్ అయితే మార్నింగ్ 9 o'clockకి, కొన్ని మాత్రం 10 o'clockకి. అలాగే ఇక్కడ మనం ఉండినట్లయితే కనుక ఇక్కడ దేవాలయాలు మాత్రమే మనం చూడగలము. అలాగే కామాఖ్య తల్లి గుడి దగ్గర చూడడానికి ఇంకా చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సప్త మాతృకలు, అలాగే సప్త దేవతలు, అలాగే చాలా దేవాలయాలు అయితే అమ్మవారి గుడి ప్రాంగణానికి ఒక 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఒక్కొక్క దేవాలయం ఉన్నాయి. అలాగే ఇక్కడ డైరెక్ట్ మనిషిని బలిచ్చే బలిపీఠం కూడా ఉన్నది. అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను అందజేస్తాను. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. కామాఖ్యాదేవి గుడి ప్రాంగణానికి కొంచెం బయటకు వస్తే కనుక ఫ్రీ భోజనశాల అయితే ఉన్నది. అక్కడ ఉచితంగా భోజనాన్ని అయితే పెడతారు మధ్యాహ్నం నుంచి. దానికి కూడా లైన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు టోకెన్ తీసుకున్న తర్వాత బయటకు వచ్చి రాయించుకుని భోజనం చేసి మళ్ళీ మీ లైన్లోకి అయితే మీరు వెళ్ళిపోవచ్చు. అలాగే కామాఖ్య తల్లి గుడి గురించి ఎలాంటి వివరాలు కావాలన్నా, అలాగే గ్రూప్గా VIP tickets కావాలన్నా 10 డేస్ ముందుగా చెప్పండి, నేనైతే అరేంజ్ చేయగలను. Thank you for watching. అలాగే నెక్స్ట్ వీడియో అయితే కనుక కామాఖ్యాదేవి గుడిలో థర్డ్ డే అంటే మూడో రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళామన్నది ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Subscribe my YouTube channel.